ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకుందాం. అక్టోబర్ పదవ తేదీ శుక్రవారం thularasi వారు మర్చిపోలేని సంఘటన మీ జీవితంలో ఎదురవుతుంది. మరి ఇంతకీ అక్టోబర్ పదవ తేదీన శుక్రవారం నాడు తులారాశిలో జన్మించిన జాతకులు మర్చిపోలేని సంఘటన మీకు ఏ రూపంలో ఎదురవుతుంది, ఇంతకు ఆ యొక్క సంఘటన ఏంటి, ఆ సంఘటన తర్వాత మీ లైఫ్లో జరగబోయే మార్పులు వేటికి దారితీస్తాయి?
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
జ్యోతిష శాస్త్రం ప్రకారం రాబోయే రోజుల్లో ఎలాంటి ఫలితాలు పొందుకోబోతున్నారు అనే విషయాల గురించి ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఎంతో మంచి మనసు కలిగినటువంటి thularasi వారికి రాబోయే రోజుల్లో మీ జీవితంలో కొన్ని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. అవునండి, అప్ అండ్ డౌన్స్ రెండు ఉండే ఈ రాశి వ్యక్తుల జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు వస్తుంటాయి. కానీ మీకు వచ్చేటువంటి ప్లస్ ఏంటంటే ఆ వెంటనే అవన్నీ కూడా రిలీఫ్, అంటే ఆ వచ్చే ఇబ్బందులు ఏవైతే ఉంటాయో ఆ ఇబ్బందుల నుంచి మీరు రిలీఫ్ని పొందుకుంటారు. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యల పరిష్కారానికి మార్గం అనేది దొరుకుతుంది. ఆర్థిక సమస్యలు, దాంపత్య సమస్యలు కూడా పరిష్కారం కాగల సూచనలు కనబడుతున్నాయి. వృత్తి జీవితంలో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. విదేశాలకు వెళ్లాలనుకునే వారి కల ఫలిస్తుంది. ఇకపోతే ఈ సమయంలో కొన్ని ఇబ్బందులతో పాటుగా ఆనందం, శాంతి కూడా నెలకొంటాయి. ఇకపోతే జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కలిసి రావడానికి ఛాన్స్ ఉంది. నిరుద్యోగ పరంగా అంటే నిరుద్యోగులకు చూసుకున్నట్లయితే మీకు ఈ సమయంలో మీరు చేసే ప్రయత్నాల ద్వారా ఉద్యోగాలు వచ్చేందుకు అవకాశం ఉంటుందండి. ఇక వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. ఉద్యోగస్తులకి ఈ సమయంలో మీకు ప్రమోషన్ వచ్చేందుకు ఛాన్స్ ఉందండి. డాక్టర్లు, లాయర్లు తదితర వృత్తి నిపుణులకు డిమాండ్ అనేది పెరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో సహాయ సహకారాలు లభిస్తాయి. ఇక ఈ సమయంలో మీరు కొన్ని గుడ్ న్యూస్లను వినడం జరుగుతుందండి. ఇక కొన్ని ఊహించని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి కూడా బయటపడడానికి అవకాశం అనేది ఉంటుంది. కొద్దిపాటి ప్రయత్నంతో పెళ్లి సంబంధం నిశ్చయమవుతుంది. విదేశీ సంబంధాలకు ప్రయత్నిస్తున్న వారికి సమయం అనేది అనుకూలంగా ఉంది. ఇకపోతే thularasi గల వ్యక్తులు మీరు ఎంతో కాలంగా చేయాలనుకుంటున్న తీర్థయాత్రలు ప్రస్తుత సమయంలో చేయడం జరుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్రాలను సందర్శించే అవకాశం అనేది ఉంటుంది. దాంతో మీకు జన్మ ధన్యమవుతుందని చెప్పాలండి. అదృష్టం పడుతుందని చెప్పాలి. ఎందుకంటే ఎప్పటి నుంచి మీరు అనుకుని ఉండొచ్చు దైవ దర్శనాలు చేయాలని. అవి ఈ సమయంలో మీ యొక్క కోరిక రూపంలో నెరవే నెరవేర్చేందు నెరవేర్చేందుకు మీ యొక్క ఇంట్లోని వ్యక్తులు మీకు చాలా అంటే చాలా ఈ సమయంలో సహాయపడతారండి, సపోర్టుగా ఉంటారు. ఇకపోతే ఈ సమయంలో మీరు అనుకోని విధంగా కొన్ని రకాలుగా చెప్ప కొంత మీరు చె మీకు చెప్పాలి ఏంటి అంటే భూముల రేటు పెరగటం వల్ల మీరు కోటీశ్వర్లయ్యేందుకు అవకాశం ఉంటుంది. ఎవరికైతే ఇప్పటిదాకా ఆర్థిక సమస్యలు బాధపడుతున్నారో అటువంటి వారికి ఎంతో కొంత భూమి ఉండి ఎవరైతే ఎన్నో రకాలుగా ఆర్థికంగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో అటువంటి వారికి భూముల రూపంలో డబ్బు వచ్చేందుకు అవకాశం ఉంటుందండి. అవునండి. మీరు ఎప్పుడో అనుకుని ఉండొచ్చు ఆ యొక్క భూమి వల్ల ఏం ఉపయోగం ఉంటుందని. కానీ ఆ యొక్క భూమికి ఈ సమయంలో లక్షల కోట్ల రూపాయల్లో ధర పలుకుతుంది. అటువంటి వారికి ఈ సమయంలో ధనలక్ష్మి మీ ఇంటికి నడుచుకుంటూ వస్తుంది. మీకు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు పడి ఉండొచ్చండి thularasi వారు. ఆ యొక్క కష్టాల నుంచి బయటపడబోతున్నారు. ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేసి ఉండొచ్చు. ఏ విధంగా ఈ యొక్క ఆర్థిక సమస్య నుంచి బయటపడాలి, అదేవిధంగా డబ్బుకు ఏ విధంగా లోటు లేకుండా ఉండేందుకు మీరు ఎలాంటి ప్రయత్నాలు చేయాలి, ఎన్నో రకాలుగా మీరు పరిపరి విధాలుగా ఆలోచన చేస్తూ ఉంటారు. కానీ ఈ సమయంలో మీకు ఎవరికైతే అంటే అందరికైతే భూములు ఉండవు కదండి thularasi వారికి. కాబట్టి ఎవరికైతే భూములు ఉంటాయో అటువంటి వారికి మాత్రం ఈ సమయంలో బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ఇకపోతే వ్యాపారుల నుంచి ఉద్యోగుల వరకు ఈ సమయంలో చాలామంది కూడా నుండి భూములపైన పెట్టుబడులు పెడుతుండడంతో కూడా ఈ రకంగా చూసుకున్నా కూడా మీకు ధరలు పెరిగి ఈ రాశి వారు కుబేరులు అయ్యేందుకు అవకాశం ఉంటుంది. రియల్ ఎస్టేట్, అపార్ట్మెంట్స్, ఇకపోతే ఇళ్ల నిర్మాణాలు, ఇలా అన్ని నిర్మాణాలు జరుగుతుండడంతో భూముల ధరకు రెక్కలొచ్చి సామాన్యుడు కూడా కోటీశ్వరుడు అవుతాడు. డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. కోరుకున్నవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరకు వస్తాయండి. అవునండి. ఇకపోతే తులరాశిలో జన్మించిన జాతకులు ఈ సమయంలో మీరు ప్రయత్నాలు ఏ విధంగా చేస్తారో ఆ విధంగా మీకు జీవితంలో సానుకూల మార్పులు వస్తాయండి. ఆర్థిక పరిస్థితి కూడా మునుపటి కంటే బెటర్గా మీకు చాలా మెరుగుపడుతుందన్నమాట. ఉద్యోగ జీవితంలో కూడా సానుకూల పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ఇక వృత్తి వ్యాపారాల్లో స్థిరత్వం అంటే స్టెబిలిటీ అనేది లభిస్తుంది. ఇకపోతే thularasi జాతకులకు ఈ సమయంలో ఉత్తమోత్తమ ఫలితాలు వస్తాయి. మీరు పనిచేసే రంగంలో పురోగతిని అంటే అభివృద్ధిని సైతం సాధిస్తారు. మీరు ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఎదుర్కొంటున్నప్పటికీ కూడా పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే ఆ దేవదేవుళ్ళందరూ కూడా మిమ్మల్ని బాగా ప్రభావితం చేయబోతున్నారు. కాబట్టి మీకు ఏ సమస్య వచ్చినా సరే ఆ దేవుడు మీకు అండగా ఉండి మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించబోతున్నారు. ఇక ఈ సమయంలో మార్కెట్లో మీకు ఎదురు నిలబడని వారే తోక ముడుస్తారు. మీ యొక్క తెలివితేటలతో వ్యాపారంలో కింగ్ లాగా ఎదుగుతారండి. ప్రజెంట్ మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారంలో మీరు బాగా రాణిస్తారు. ఇక ధనలాభం కూడా కలుగుతుంది. అంతేకాదు వైవాహిక బంధం చాలా స్ట్రాంగ్గా బలపడుతుంది. ఉద్యోగులు మంచి ఉద్యోగాలను సాధిస్తారు. లైఫ్ సెటిల్ అయ్యే రంగాల్లో మీరు అడుగు పెట్టడం వల్ల అన్ని విధాలా మీకు కలిసి వస్తుంది. ఇక నుంచి thularasi వారికి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతుంది. మీరు చేపట్టిన అన్ని పనులు విజయం సాధిస్తారండి. అనుకోకుండా మీ జీవితంలో మార్పులు రావటం వల్ల మీరు అనుకున్నది సాధిస్తారు. మీరు ఏదైతే అనుకుంటారో అవన్నీ కూడా జరిగి తీరుతూ ఉంటాయి. మీరు కోరిన కోరికలన్నీ కూడా తీర్చేందుకు ఆ దేవుడు అండి ఈ సమయంలో మీకు కొంత శక్తిని ఇవ్వబోతున్నాడు.
మీరు కోరిన కోరికలు మీ చేతులారా మీరే తీర్చుకుంటారండి. అది ఏ విధంగాను అంటే, అదే విధంగా మీ మీరు మాత్రమే కదండీ, మీ యొక్క కుటుంబ సభ్యులు కూడా మీకు కోరికలు తీర్చేందుకు చాలా అండగా సపోర్ట్‌గా ఉంటారు. కాబట్టి ఏంటంటే మీరు కింద పడ్డా కూడా మీరు పైకి లేవగలిగే శక్తి మీకుంది కాబట్టి, ఓడిపోయినా కూడా మళ్ళీ మీరు ఎక్కడైతే పడ్డారో అక్కడే లేచి నిలబడి సత్తా చూపించేటటువంటి ఆ యొక్క సామర్థ్యం మీలో ఉంటుంది. కాబట్టి ఎవరు ఎంత ఎగతాళి చేసినా మీరు అస్సలు దిగులు చెందాల్సిన అవసరం లేదండి. మీకు డబ్బు లేదని, లేదు అంటే పలానా వస్తువు లేదని, ఏ విధంగా అయినా సరేనండి మిమ్మల్ని ఎవరైనా ఎదుటి వ్యక్తి ఎగతాళి చేసినప్పుడు ఆ సమయంలో మీరు కాస్త కామ్‌గా ఉండండి. మీరేంటి అని ప్రూవ్ చేసుకున్న తర్వాత వారి ముందు చిటికలేసి మరీ చెప్పాలి. ఎందుకంటే thularasi వారిని తక్కువ అంచనా వేసిన వాళ్ళు ఎదుటి వ్యక్తులు ఎప్పటికైనా సరేండి తక్కువ చేసి ఎవరైతే మిమ్మల్ని చూస్తారో అటువంటి వ్యక్తులే నాశనం అవుతారు నాశనం అవుతారు కానీ మీకు ఎటువంటి హాని అనేది జరగదండి. ఏంటి అంటే మీరు కింద పడ్డా కూడా పైకి లేవగల సామర్థ్యం మీలో ఉంటుంది. ఎందుకంటే మీ రాశి అధిపతి శుక్రుడు కాబట్టి మీకు అటువంటి సామర్థ్యం, ఆ కెపాసిటీ అనేది మీలో ఉంటుందండి. శుక్రుడు మీకు ఎప్పుడూ కూడా శుక్రుడు చాలా సపోర్ట్‌గా అండగా ఉంటారనమాట. ఇకపోతే thularasi జన్మించిన జాతకులు అక్టోబర్ పదో తేదీ శుక్రవారం మీరు మర్చిపోలేని సంఘటన ఎదుర్కొంటారని ఇంతకుముందు చెప్ చెప్పుకున్నాం కదండి స్టార్టింగ్‌లో. అవునండి, మీకు ఈ సమయంలో మర్చిపోలేని సంఘటన ఎదురవుతుంది. మరి ఎందుకు ఆ సంఘటన ఏంటి అంటే, ఎవరైతే మీలో చాలామంది thularasi వారు ఆర్థికంగా ఇబ్బంది పడుతూ మీరు జాబ్‌కి వెళ్ళడానికి కానీ, లేదంటే ఎక్కడికైనా సరే మీరు బయటికి వెళ్ళడానికి కానీ, ఏదైనా పని మీద వెళ్ళడానికైనా చిన్న వెహికల్ కూడా లేకుండా ఎంతో బాధపడుతున్నారు, ఎంతో సమస్యను ఎదుర్కొంటున్నారు. అదేవిధంగా కాలేజీకి వెళ్ళడానికి కానివ్వండి, ఉద్యోగానికి, లేదంటే ఏదైనా చిన్న బిజినెస్ పెట్టుకున్న వ్యక్తులైనా సరే డబ్బు లేక చాలా ఇబ్బందులు పడుతుంటారండి. రోజువారీ కూలి పనులు చేసుకోవడానికి వెళ్ళే వ్యక్తులు కానివ్వండి, వేరే ఊరు ట్రావెల్ చేసే వ్యక్తులు కానివ్వండి, ఇలా చాలా ఇబ్బంది పడుతుంటే వెహికల్ లేక ఇబ్బంది ఇబ్బంది పడుతుంటారు thularasi వారికి మీ యొక్క తల్లిదండ్రులు ఈ సమయంలో చాలా సపోర్ట్గా ఉండబోతుందండి. మీకు ఈ సమయంలో ఒక వెహికల్ను, ఒక టూ వీలర్ను గిఫ్ట్గా ఇవ్వబోతున్నారు. ఈ యొక్క సంఘటన మీ జీవితంలో కళ్ళు చెమర్చే విధంగా ఉంటాయన్నమాట. మీ పేరెంట్స్ పైన ఈ సమయంలో మీకు చాలా అంటే చాలా విలువ అనేది, వారి యొక్క విలువ తెలిసి వస్తుంది. సో ఈ విధంగా మీకు ఒక మర్చిపోలేని సంఘటన ఎదురవుతుందన్నమాట. సో చూశారు కదా thularasi వారు అక్టోబర్ పదో తేదీ శుక్రవారం నాడు మీరు మీ యొక్క జీవితంలో మర్చిపోలేని సంఘటన ఏ విధంగా ఫేస్ చేయబోతున్నారు అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఈ ఛానల్ను మీలో ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నా వీడియోస్ని కనుక వాచ్ చేస్తున్నారో అటువంటి వ్యక్తులు వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేసినట్లయితే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.